శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాల్లో నిన్న సందర్భంగా సంక్రాంతి బండ్లు తిరిగే కార్యక్రమం ఇప్పుడు బండ్లు ఐదున్నరకు ఆరున్నర ఆరున్నర కొత్తగూడ మూడు వందలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ నైన్ థర్టీ వరకు వస్తాయి. దానికి పోలీస్ బందోబస్తులో ఒక త్రీ హండ్రెడ్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అక్కడికి వెళ్ళారు. ఈ రోజు ఇప్పటి వరకు కూడా వన్ పాయింట్ టూ లక్ష ఇరవై వేల మంది భక్తులు పాల్గొన్నారు. రేపు కూడా ఇదే రకంగా ఉంటుంది. పదిహేను రేపు కనుమ కనుమ ఉత్సవం, నిన్న ఇవాళ రేపు మూడు రోజులు భక్తులు పాల్గొంటారు. ఇటు భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరియు ఈ రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మరియు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, మరియు వివిధ పార్టీకి సంబంధించిన నాయకులందరూ హాజరై స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించారు. భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాటు చేయబడినవి. ఉచిత దర్శనం కానీ, టికెట్ దర్శనం కానీ, వంద రూపాయల దర్శనం, టూ హండ్రెడ్ విఐపి దర్శనం మరియు థౌజండ్ రూపీస్ అభిషేక దర్శనం అందరికీ అన్ని ఏర్పాటు చేయడం. అందరూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి వెళ్తున్నారు.